తమ పెద్దలు నాటి నుండి వస్తున్న డెబ్బై సెంట్లు ఉమ్మడి స్థలాన్ని నెల్లూరు పరందామయ్య అనే వ్యక్తి ఆక్రమించాలన్న ఉద్దేశంతో గత ప్రభుత్వ హయాంలోనే సంబంధిత అధికారులతో కుమ్మక్కై నకిలీ పత్రాలు సృష్టించారని పల్లిపాడు గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లేడు గ్రామానికి చెందిన రైతులు మీడియా ఎదుట తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఉమ్మడి పొలంపై తమకు ఎలాంటి హక్కు లేదని అనడమే కాకుండా తమపై అక్రమంగా కేసులు బనాయిస్తున్నారని వాపోయారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమ స్థలాన్ని తమకు అప్పగించడంతో పాటు పరందామయ్య ఇందుకు సహకరించిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
ఇళ్ళ స్థలం అంతా కూడా ఆయన కట్టుకొని ఇల్లు కూడా ఆయనకు మా చిన్నాయన చచ్చిపోయిన ఆయన కూడా ఉంది, అది అందరికీ రావాలా. ఒకటి రకరా కూడా అందరూ ఆయన చచ్చిపోయిన తర్వాత కోర్టుకు తిరిగి ఉన్నారు, మా సులభ తిరిగి ఉన్నాడు, ఆయన అయితే అంతే మాట్లాడి ఉన్నాడు. అది ఒకటిన్నర ఎకరా కూడా ఆయన ఆస్తులని ఆయన అనుభవించుకుంటున్నాడు. ఇళ్ళ స్థలం కానీ, మా చచ్చిన ఆయన ముప్పై చెట్లు కై కానీ, తోట కానీ అన్నీ ఆయన కిందనే ఉంటాయి. ఇళ్ళ స్థలం ఆయన కట్టుకునే దాంట్లో మా చచ్చిన ఆయన ముప్పై బాగానే కూడా ఆయన దాంట్లోనే ఉంది ఇళ్ళ స్థలం.
మా నాయన వాళ్ళు ఏడుగురు అన్నదమ్ముళ్ళు. మా లాస్ట్ నాన్న చనిపోయాడు. ఆయన ఆస్తి చిన్న చిన్న ఆయన ఇంకొక ఆయన అనుభవిస్తున్నాడు, నెల్లూరు పరంధామయ్య. ఆయన ఈ మా అవ్వకి ఒక ఎనభై యాభై డెబ్బై సెంట్ల దాకా కయ్యి ఉంది, అది కూడా ఆయన అనుభవిస్తున్నాడు. మా అవ్వ మొన్న చనిపోయింది, మాకు రావాల్సింది మాకు ఇస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు చూస్తే దొంగ రిజిస్ట్రేషన్ మొన్న జగన్ ప్రభుత్వంలో రీసర్వే చేసినప్పుడు ఆయన మంది ఎక్కించుకొని ఆయన ఇప్పుడు ఆయన మొత్తం నాదని చెప్పి కోర్టుకు పోయి మమ్మల్ని కోర్టుకు లాగుతున్నాడు. మేమైతే కోర్టుకు పోలేదు. ఆయన ఇప్పుడు మమ్మల్ని కోర్టుకు పోయి మా మీద కేసులు పెట్టి గందరగోళం చేస్తున్నాడు.
పల్లిపాడు ఇందుకూరుపేట మండలం, పల్లిపాడు గ్రామం, నెల్లూరు జిల్లా. మా మా కుటుంబ సమస్య, నేను నెల్లూరు పిచ్చి కొడుకుని. మా యవ్వకి మా తాతకి ఏడు మంది కొడుకులు, ఆ ముగ్గురు కూతురు, పది మంది. మా మా యవ్వకి డెబ్బై సెంట్లు ఉంది. ఆ డెబ్బై సెంట్లని దొంగ కాగితాలు సృష్టించుకొని రాసుకొని మా నెల్లూరు పరిణామానైనా కోర్టులకు వేసి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. మా మా చిన్నాయన కొడుకుల్ని మమ్మల్ని అందరినీ, ముగ్గురు చిన్నాయన చనిపోయారు. వాళ్ళు వాళ్ళ కొడుకుల్ని మమ్మల్ని అందరినీ, మా నాయన కూడా చనిపోయాడు. ఇవన్నీ ఇది న్యాయమేనా? దీనికి కారణము వాళ్ళ కొడుకు వెంకటేశ్వర్లు ఏదో ఏరే రాష్ట్రంలో బ్యాంక్ ఆఫీసర్ ఏదంట, ఆయన లెక్క లేకుండా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నాడు. నేను పోలీస్ స్టేషన్ పోయి కేసులు పెట్టేది, ఎస్ఐ గారు మమ్మల్ని పిలుస్తున్నాడు. ఎందుకంటే ఎందుకంటే మా మా మీద ఏ ఏం తప్పులు పనిచేస్తే పిలవాలా? ఏమి ఏమి మాకు పొజిషన్ అర్థం కాలేదు. మేము మీడియాను ఆశ్రయించాము. ఈ మీడియా ద్వారా మాకు న్యాయం జరుగుతుంది.
డెబ్బై సెంట్లు ఆయన అనుభవిస్తున్నాడు. కానీ ఇళ్ళ స్థలం కూడా ఇరవై ఇరవై ఏళ్ళు ఆల్వేషన్, ఇరవై లక్షలు ఆల్వేషన్ వేస్తున్నారు. ఆయన అంతా అనుభవిస్తా ఉన్నాడు. ఆయన స్థలం కూడా ఆయనకు వచ్చిన భాగాన్ని కూడా ముప్పై సెంట్లు అమ్మినట్టుగా మా పెదనాయన మా చిన్నాయన వాళ్ళు ఆయన తీసుకొని ఇల్లు కట్టుకో ఉన్నాడు. కానీ ఆ భాగాలన్నీ మాకు రావాలి, కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వాలా.
దాన్ని ఎట్టా అని చెప్పి మధ్యస్థం చేస్తామని చెప్పి మళ్ళీ కోర్టుకు వేసారు. నిన్న మళ్ళీ ఎస్ఐ చేత ఫోన్ చేయించి రాండి మాట్లాడాలి మీతో, తోట కోసుకొని ఇండి వాళ్ళని చెప్తా ఉన్నాడు. మేము కొయ్యనివని చెప్తా ఉన్నాం వాళ్ళకి, చెప్తా ఉన్నా కూడా వినకుండా డబ్బులు పెట్టి వాళ్ళని గందరగోళం చేయాలని చెప్పి తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళ కొడుకులు ఆయన అందరూ కలిసి, వాళ్ళ అల్లుడు కూడా ఆ రోజు మాట్లాడతామని చెప్పి పెద్ద మనుషులు ఎంపీటీసీ అయినా ఈ ఊరు నాయకులు అందరూ వచ్చి మధ్యస్థం చేస్తామని చెప్పి మనిషికి నాలుగు లక్షలు రేట్ వేసి మూడున్నర లక్షలు అని చెప్పి పరంధామయ్య చెప్పడం జరిగింది. ఆయన ఏమంటే ఆ రోజు ఏమంటే రెండున్నర లక్షలు ఇస్తా అని చెప్పి ఈరోజు కోర్టుకేసి మీకేం లేదని మాట్లాడుతున్నాడు.
మామూలుగా ఇప్పుడు పూజ చేసుకొని తినేవాళ్ళమే. మా ఆస్తి అంతా ఆయన తీసుకొని మాకేమనంటే మేమేం చేస్తాం? పరన్నావయ్య ఆక్రమించుకుంటే అంత ఆక్రమించుకుంటే ఎట్ట కుదురుతుంది? ఇప్పుడు ఆయన పిల్లకాయలు ఆయనే పుట్టారా? పరవాళ్ళంతా లేరా? ఆరు మంది ఏడు మంది ఉన్నారు కదా. ఆడపిల్లకాయలకి ఆడపడుచులకి ఎవరికి వచ్చేసిన ఆడపడుచులకి ఏం సంబంధం? వాళ్ళు రానట్టుకి వాళ్ళు రావాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు వాళ్ళు కూడా ఆయన తరపునే మాట్లాడి ఆయనకే సంతకం పెడుతున్నారు. కానీ మా బిడ్డలు మా భర్తలు మేమేం పూజ చేసుకుని తినాలి? మేము మాకులే ఆస్తి అవసరమా? మాకు కూడా సార్ బాగా రావాలి సార్, మేము ఒప్పుకునేది ఏం కుదరదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.